నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, trainer and counsellor Chandrasekhar Garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
సో చంద్రశేఖర్ గారు, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడు జీవితంలో సక్సెస్ అయితే అది మనం తీసుకుంటాం, బట్ అదే ఫెయిల్యూర్ అయితే మాత్రం పక్కోడి మీద తోయడమో లేకపోతే నువ్వే బాధ్యుడు అనడమో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో లైఫ్లో సక్సెస్ అనేది ఎందుకంత కష్టమైపోయింది ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్?
యాక్చువల్గా ఈ సక్సెస్ వచ్చినప్పుడు నేను బాధ్యత తీసుకుని ఫెయిల్యూర్ వచ్చినప్పుడు పక్క వాళ్ళు అనేది కరెక్ట్ కాదు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి బుద్ధుడు మన దేశంలో మన మన దేశంలో గొప్ప గొప్ప వాళ్ళందరూ జన్మించారు. వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, నీ కర్మకు నువ్వే బాధ్యుడివి, నీ కర్మకి నువ్వే బాధ్యుడివి. సో ఎవరినో నువ్వు బ్లేమ్ ఎప్పుడు కూడా చేయొద్దు, ఎవరిని ఎప్పుడు కూడా నిందించొద్దు. నిజంగా నీలో కనుక గొప్పతనం ఉంటే నువ్వు చేసిన ఈ సక్సెస్కి కానీ ఫెయిల్యూర్ కానీ నువ్వే కారణం అని నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడే నీ గొప్పతనం బయటకు వస్తుంది అని ప్రతి గొప్ప వ్యక్తి కూడా చెప్పారు. కానీ అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే, నేను మాత్రం నా సక్సెస్ కారణం, నా ఫెయిల్యూర్కి మిగిలిన కారణం అని బ్లేమ్ చేస్తున్నారు. అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేకపోతే ఒక వ్యక్తి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు ఆ ముందు రోజు నుంచి కూడా తను ఆ ఇంటర్వ్యూ మైండ్ ప్రిపేర్ చేసుకోవాలి. అంటే సరి అయిన నిద్ర ఉండాలి, నిద్ర ఉండాలి, సరి అయిన మానసికంగా ముందు రెడీ అవ్వాలి, మెంటల్గా ఒక రకమైన ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలి. అలా కాకుండా ఆ ముందు రోజు రాత్రి అతను ఏదో కంటిన్యూస్గా టీవీ చూసి ఒంటి గంట దాకా టీవీ చూసి లేట్గా నిద్రపోయి లేట్గా నిద్ర లేచి ఒక చిరాకు మూడ్లో ఇంటర్వ్యూకి వెళ్ళాడు అనుకోండి, ఆ ఇంటర్వ్యూ సెలెక్ట్ అవ్వాలనుకోండి, ఎవరు కారణం అంటారు?
డెఫినెట్లీ తనే.
అతనే కారణం. అలాగే ప్రతి విషయంలోనూ కూడా నా సక్సెస్కి కానీ నా ఫెయిల్యూర్ కారణం డెఫినెట్గా నేనే అవుతాను, ఎవరు ఎవరు. అందుకే నన్ను నేను తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను తెలుసుకోవాలంటే నేను ఏం పని చేస్తున్నాను, ఆ పని చేయడం వల్ల నాకు నెక్స్ట్ ఇంపాక్ట్ ఏంటి, ఇది చాలామంది తెలియదు. మేము చాలామంది స్టూడెంట్స్ కూడా ఇదే విషయాలు చెప్తూ ఉంటాం. ఈ రోజున క్లాస్కి వస్తున్నారు, సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు, అది కాదు. క్లాస్లో మీరు ఏం వింటున్నారో, విన్నది ఎంతవరకు ఆకలింపు చేసుకుంటున్నారు, మళ్ళీ దాన్ని ఎలా రివైండ్ చేసుకుంటున్నారు, ఇది మీ కనుక మీకు తెలిస్తే మీరు ఎగ్జామినేషన్లో చదవాల్సిన అవసరం కూడా లేదు, అది రాసేయచ్చు ఈజీగా. సో అలాగే ప్రతి మనిషి కూడా తన సక్సెస్కి కానీ తన ఫెయిల్యూర్కి కానీ తనే కారణం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే బుద్ధుడు అంతవాడు చెప్పాడు. దాంట్లో మన ఒక బుద్ధుడికి లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజ్లో కూడా ఏమంటే నీ సక్సెస్కి కానీ నీ ఫెయిల్యూర్కి కానీ నువ్వే కారణం అని చాలా స్పష్టంగా చెప్పాడు. ఎవరైనా సరే ఆ విషయంలో ఖండించడానికి ట్రై చేస్తే కనుక వాళ్ళంత అధముడు ఇంకెవరు లేరు. ఎందుకంటే నన్ను నేను ఉద్ధరించుకుంటేనే కనుక వేరొకరిని ఉద్ధరించగలను. సో ఆ రకంగా చేస్తే ప్రతి వ్యక్తి కూడా ఈ సక్సెస్కి నేను కారణం అనుకుని ఫెయిల్యూర్కి అదర్స్ కారణం అనుకుంటే కనుక చాలా తప్పు. ఎందుకంటే మనం చూస్తున్నాం గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ కూడా ఎంతోమంది రోడ్ల మీద దీపాల్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా బ్లేమ్ చేయొచ్చు కదా, మా ఇంట్లో కరెంట్ లేదు, మా పేరెంట్స్కి డబ్బులు లేవు, గవర్నమెంట్ కరెంట్ ఇవ్వట్లేదు బ్లేమ్ చేయొచ్చు. కానీ వాళ్ళు ఎందుకు అలా రోడ్ల మీద లైట్లు వాటిలో చదువుకుని ఇంత గొప్ప వాళ్ళు అయ్యారు?
చాలామంది చిన్న చిన్న స్కూల్లో చదువుకుని ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు కూడా బ్లేమ్ చేయొచ్చు కదా, మా ఇంట్లో సరైన ఫెసిలిటీస్ లేవు, మేము చదవలేకపోయామని చెప్పి. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళని వాళ్ళు తెలుసుకున్నారు. నేను ఎక్కడ నా ప్రయాణం ఎక్కడ మొదలైంది, ఎక్కడ దాకా వెళ్ళాలి నా ప్రయాణం, ఈ ప్రయాణంలో నేను ఏమేం చేయాలి, ఇవన్నీ కూడా ఒక బాధ్యతగా వాళ్ళు నేర్చుకుని ఒక డీసెంట్ సిటిజన్ లాగా వాళ్ళు ఎప్పుడైతే ప్రయాణం చేయడం మొదలుపెట్టారో వాళ్ళ గమ్యాన్ని వాళ్ళు తప్పకుండా చేరుకున్నారు. కాబట్టి ఈ రోజున ఎవరు కూడా నా సక్సెస్కి నేను కారణం అనేవాళ్ళు నా ఫెయిల్యూర్ కూడా నేనే కారణం అని తప్పకుండా చెప్పాల్సిందే, అందులో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే అండి, thank you so much అండి చంద్రశేఖర్ గారు.
Thanks అండి, నమస్కారం అండి.